అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడనటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. దాదాపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అకౌంట్లో వేస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపు మొన్నటి నుండి రైతు భరోసా డబ్బులు పడుతూనే ఉన్నాయి. నిన్న కూడా చాలా మందికి రైతు భరోసా డబ్బులు పడ్డది. ఈ రోజు మాత్రం రైతు భరోసా దాదాపు ఒక లక్ష ఆరు వేల మందికి రైతు భరోసా డబ్బులు జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అయినటువంటి పరిస్థితి. ఇది కేవలం మన ఛానల్లో మాత్రమే రావట్లేదు వార్త, జీ తెలుగు న్యూస్ లో వస్తా ఉంది, ఆర్టీవీ న్యూస్ లో వస్తా ఉంది, తొలి వెలుగు న్యూస్ లో వస్తా ఉంది. ఒకసారి మీరు చాలా క్లియర్ కట్ గా వార్తని కూడా వేరే వేరే ఛానల్స్ లో కూడా చూడవచ్చు. ఎందుకంటే చాలా మంది అంటా ఉన్నారు, నువ్వు కావాలని చెప్తున్నావు అది ఇది అని చెప్పి కొంతమంది నేనంటే గిట్టనటువంటి వాళ్ళు, నేనంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు నా పైన దుష్ప్రచారాలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను ఒక్కనే కాదు, మిగతా న్యూస్ ఛానల్స్ లో కూడా ఈ వార్త వస్తా ఉన్నది. అక్కడ కూడా చాలా క్లియర్ కట్ గా మీరు చూడవచ్చు. రైట్ గా రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. సుమారు మొన్నటిదాకా రైతు భరోసా డబ్బులు ఎంతమందికి వచ్చింది, ఇప్పుడు రైతు భరోసా ఎంతమందికి ఇవ్వడానికి రెడీ అయింది అనేటటువంటి ప్రతి అంశాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. దాదాపు రైతు భరోసా డబ్బులు ఎన్ని లక్షల ఎకరాలకు, ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ వీళ్ళు ఏం చేసిరు, ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇస్తున్నారు. అంటే సుమారు మూడు నుండి నాలుగు లక్షల ఎకరాల రైతు భరోసాని కట్ చేసినారు. కట్ చేయడానికి బలమైనటువంటి కారణం గుట్టలు, పుట్టలు, రాళ్ళు, పంచనాలు, పెట్రోల్ బంకులు అని చెప్పి పనికి రానటువంటి భూమికి ఇచ్చిర్రు, పడావు పట్టినటువంటి భూమికి ఇచ్చిర్రు, బీడున్నటువంటి భూములకు ఇచ్చిర్రు. ఆ భూములకు ఇయ్యము అని చెప్పి చెప్పినారు, కట్ చేసినారు. రైట్, ఇప్పుడు మొత్తానికి రైతు భరోసా ఎంతమందికి ఇచ్చిర్రు, ఎన్ని లక్షల ఎకరాలకు ఇచ్చిర్రు అనేటటువంటి అంశాన్ని మనం చాలా క్లియర్ కట్ గా క్యాలిక్యులేషన్ చేసుకుంటే దాదాపు యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలు, యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలు అంటే యాభై ఎనిమిది లక్షల పదమూడు వేల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిర్రు. ఈ యాభై ఎనిమిది లక్షల పదమూడు ఎకరాలు మొత్తం కూడా మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి ఈ భూములన్నీ, ఈ యాభై ఎనిమిది లక్షల పదమూడు వేల ఎకరాలు మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి భూములు ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో దాదాపు టోటల్ కలిపి నాలుగు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి అంశం కలిపి సుమారు ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చినటువంటి కార్యక్రమం ఏంటి అంటే డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలకు రైతు భరోసా ఇయ్యబోతున్నారు. అంత ఇంత కంప్లీట్ చేయబోతున్నారు. అంటే ఒకసారి చాలా క్లియర్ కట్ గా నేను మీకు లెక్క కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి ఇది మనం చూస్తే డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది మైనస్ యాభై ఎనిమిది పాయింట్ పదమూడు is equal to దాదాపు పంతొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు రైతు భరోసా రిలీజ్ చేసినారు. ఇది దగ్గర దగ్గర నాలుగు ఎకరాలకు లోపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పంతొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సుమారు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది లక్షల పన్నెండు వేల మంది రైతులు ఉన్నారు. దీంట్లో ఆల్రెడీ రెండు లక్షల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అయింది. ఈ రోజు మాత్రం దాదాపు ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఒకసారి మీకు లెక్కలు కూడా నా తానున్నాయి, ఒకసారి మీకు లెక్కలతో సహా చాలా క్లియర్ కట్ అంశాలను మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా. దాదాపు రైతు భరోసా ఇప్పటిదాకా ఎంతమంది రైతులకు రైతు భరోసా వచ్చిందనేది మనం చాలా క్లియర్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే మూడెకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా దాదాపు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులకు మూడెకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇప్పుడు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసాతో క్యాలిక్యులేషన్ చేసుకుంటే అంటే నలభై నాలుగు లక్షలు ప్లస్ ఇప్పుడు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే సుమారు ఎంతమందికి యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు రైతు భరోసా ఇస్తా ఉన్నారు. యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు రైతు భరోసా వస్తుంది. ఏది నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కలిపి దీంట్లో ఇక మనం మైనస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. Fifty four point seventy four minus ఇక్కడ ఫార్టీ ఫోర్ ఎయిటీ సారీ ఎంత fifty four fifty four point seventy four minus forty four eighty two two fifty six is equal to దాదాపు వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా సుమారు మనం లెక్కేస్తే యాభై నాలుగు లక్షల మంది యాభై నాలుగు లక్షల మంది మైనస్ నలభై నాలుగు అంటే సుమారు పది లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడానికి రెడీ అయినారు. పది లక్షల మందికి అంటే ఇవన్నీ క్యాలిక్యులేషన్ పక్కన పెడితే డెబ్బై నాలుగు వేలు ఎనభై రెండు వేలు క్యాలిక్యులేషన్ చేసుకుంటే సుమారు ఒక పదకొండు లక్షల మందికి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతా ఉన్నది. పదకొండు లక్షల మంది. ఇది మొత్తం కూడా నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులే కాదు, నాలుగు ఎకరాల ఇరవై గుంటలు, నాలుగు ఎకరాల పది గుంటలు, నాలుగు ఎకరాల పదిహేను గుంటలు, నాలుగు ఎకరాల ముప్పై గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా రైతు భరోసా రిలీజ్ అయినటువంటి పరిస్థితి. సుమారు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులను కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించినటువంటి పరిస్థితి. నాలుగు ఎకరాలతో కలిపి ఇప్పటిదాకా వచ్చినటువంటి రైతు భరోసా మనం లెక్కేస్తే సుమారు యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా అందినటువంటి పరిస్థితి. ఈ మొత్తం లెక్క చూస్తే ఇదేంటి నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా, ఫోర్ ఎకరాస్ ఫోర్ ఎకరాస్ కి సంబంధించినటువంటి రైతు భరోసా డీటెయిల్స్ ఇవన్నీ కూడా దాదాపు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎంతమందికి వచ్చింది? యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా వచ్చింది. తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు? రెండు వందల కోట్ల రూపాయలు నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు. అది కూడా మొత్తం తొమ్మిది లక్షల మంది రైతులకు కాదు, కేవలం ఈ రెండు వందల కోట్ల రూపాయలు ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఇప్పటిదాకా మొత్తం నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి భూములు కలిపి ఎంత ఇచ్చిర్రు? డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలకు రైతు భరోసా ఇప్పటిదాకా ఇచ్చినారు. తర్వాత మొత్తం పైసలు అంటే నాలుగు ఎకరాలకు కలిపి పైసలు ఎంత ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా అంటే నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ అరవై కోట్ల రూపాయల పైసలు ఇప్పటిదాకా రైతు భరోసా గురించి వీళ్ళు కేటాయించినటువంటి డబ్బులు. అంటే నాలుగు ఎకరాల లోపు మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు సుమారు ఒక లక్ష ఆరు వేల మంది రైతుల అకౌంట్లో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. సుమారు ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు ఇస్తే రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీ అవుతున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు మన దగ్గర ఎంతమంది రైతులు? ఎనభై లక్షల మంది రైతులు ఉన్నటువంటి సిచ్యువేషన్. దాంట్లో యాభై అంటే ఇంకో ముప్పై లక్షలు, అంటే ముప్పై అంటే దాదాపు ఇంకా లెక్కేస్తే మనం ఇరవై ఎనిమిది నుండి ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే దాదాపు ఇంకా ఇరవై ఆరు లక్షల మంది రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలి. ఎనభై నాలుగు లక్షల మందికి రావాలి, కానీ నాలుగు లక్షల మంది రైతులకు క్యాన్సిల్ చేసిరు. వాళ్ళకు గుట్టలు పుట్టలు రాళ్ళు ఉన్నాయని చెప్పి కొంతమంది తీసి పడేసినారు. దాంట్లో ఎనిమిది వేల ఐదు వందల సర్వే నెంబర్లను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బ్లాక్ చేసింది. కాబట్టి దాదాపు ఎంతమంది రైతులకు ఎనభై యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు మంది రైతులకు ఇచ్చారు. అంటే యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అయిన పైసలు. దాదాపు ఎనభై లక్షల మంది రైతులకు మొత్తం రైతు భరోసా పైసలు రావాలి. అంటే సుమారు వీళ్ళు లెక్కేస్తే ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినట్టు లెక్క. ఇంకా థర్టీ పర్సెంట్ రైతు భరోసా డబ్బులు రైతులకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది అంటే దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే యాభై నాలుగు లక్షల మంది రైతులు. అంటే ఈ పది లక్షల మందికి ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇస్తా ఉన్నారు. ఈ పది లక్షల మందికి కూడా నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతులు కాదు, నాలుగు ఎకరాల పది గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు రైతు భరోసా పడ్డది. నాలుగు ఎకరాల దాదాపు ఎన్ని నాలుగు ఎకరాల ముప్పై గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు పడ్డది. నాలుగు ఎకరాల పదిహేను గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా పడుతున్నాయి. నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. నిన్న మొన్న కూడా రైతు భరోసా సోమవారం నుండి రైతు భరోసా అకౌంట్లో పడుతూనే ఉన్నాయి. కాబట్టి రైతు భరోసా సుమారు ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. సుమారు లెక్కేస్తే నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ అరవై కోట్ల రూపాయల రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది శుభ సూచకం అని చెప్పాలి, రైతులకు మంచి శుభవార్త అని చెప్పాలి. ఒకసారి మీరు ఏం చేయరంటే మీ అకౌంట్లు కూడా చెక్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీకు రైతు భరోసా పడుతుందా లేదా అనేది మీ అకౌంట్ కూడా మీరు చెక్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే రైతు భరోసా మాక్సిమం పడతా ఉంది అని చెప్పి చాలా మంది చెప్తున్నటువంటి మాట. సో నాకు కూడా రైతు భరోసా కొంత పడ్డటువంటి పరిస్థితి. దాదాపు ఎన్ని ఎకరాలు, మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మా పెదనాయనకు ఉంటుంది, ఆయన కూడా రైతు భరోసా డబ్బులు రిలీజ్ అయినాయి, నా అకౌంట్కి వస్తాయి. రైతు భరోసా నాకు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ నేను చూపిస్తా ఉన్నా. అంటే నాకంటే నా అకౌంట్లో అంటే మా పెదనాయన అకౌంట్ నా దగ్గరనే లాగిన్ అయి ఉంటుంది, నాకు కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు పడ్డాయి. కాబట్టి ఒకసారి మీరు రైతు భరోసా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వచ్చిందా రాలేదా అనేది చెక్ చేసుకోండి. మీ అకౌంట్లో దాదాపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రం వస్తున్నాయి అని చెప్ చెప్తా ఉన్నారు కాబట్టి ఒకసారి చెక్ చేయండి. నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు. సో దాదాపు లెక్క పత్రం కూడా అంతా చాలా క్లియర్గా కనబడతా ఉంది. కానీ ఐదు ఎకరాల లోపే రైతు భరోసా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్తా ఉన్నారు. కానీ ఆ ఐదు ఎకరాలు కూడా పెద్ద కన్ఫర్మేషన్ మనకు వస్తలేదు. మాక్సిమం నాలుగు ఎకరాలకే ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు. కానీ మీకు రైతు భరోసాకు సంబంధించిన లెక్కలతో సహా మాత్రం మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా ఇంకేం లెక్క చెప్పాలి మీకు, ఇంకేముంది ఒకసారి ఇది కూడా చెప్తా ఊరి. ఇంకెంతమందికి రైతు భరోసా రావాలి అనేది కూడా మాక్సిమం ఇరవై ఆరు లక్షల మందికి ఇంకా రావాలి, మీకు చెప్తా ఊరి. T four point seventy four minus eighty అంతే నాకు తెలిసి ఇరవై ఆరు లక్షల మంది, అంటే దాదాపు ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఆరు వేల అంటే ఇరవై ఐదు లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రావాలి. అంటే వీళ్ళు ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు, ఆరు ఎకరాలకు సంబంధించి, ఏడు ఎకరాలకు సంబంధించి, ఎనిమిది, తొమ్మిది, పది ఇట్లా ఒక అన్లిమిటెడ్ పంటకు సంబంధించినటువంటి రైతులు వీళ్ళు. అంటే ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు సుమారు ఇరవై ఐదు లక్షల ఇరవై ఆరు వేల మంది రైతులు మన తెలంగాణలో ఉన్నారు. మన తెలంగాణలో ఎక్కువ ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉంటారు. సన్నకారు రైతులు, చిన్నకారు రైతులను పిలుస్తాం, వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. సో వాళ్ళకే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కూడా రిలీజ్ చేసినారు. నాలుగు ఎకరాలు మొత్తం మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. చాలా మందికి డబ్బులు ఆల్రెడీ కొంతమంది కొట్టేసినారట, కొంతమంది ప్రాసెసింగ్ లో ఉన్నాయట, కొంతమంది షెడ్యూల్ పెట్టినారట. ఆ డబ్బులు ఎప్పుడైనా అకౌంట్ లో పడవచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి మనం క్లారిటీ కూడా తెలుసుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నా, మా పెదనాయనకు సంబంధించినటువంటి ఆ మూడు ఎకరాలకు సంబంధించిన పైసలు నాకు పడ్డాయి. అంటే నా అకౌంట్కే లాగిన్ ఉంటుంది మా పెదనాయనది. మా పెదనాయన పెద్దగా చదువుకోలేదు, ఆయన డబ్బులు నాకే పడతాయి కాబట్టి సో నా దాంట్లో లాగిన్ ఉంది, డబ్బులు అయితే వచ్చినాయి. దాదాపు మూడు ఎకరాలకు సంబంధించి మాకు కూడా డిలే అయింది, మా పెద్దనాన్న కూడా డిలే అయింది. మూడు ఎకరాలకు సంబంధించి రైతు భరోసా రాలేదు. కానీ నిన్న నైట్ రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు రిలీజ్ అయినాయి. తర్వాత నాకు కొంత నమ్మకం వచ్చింది, అచ్చా పడుతున్నాయి ఓకే అని చెప్పి అప్పుడు అనుకున్నా. సో మొత్తానికి రైతు భరోసా రిలీజ్ చేస్తా ఉన్నారు. ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పరిస్థితి. నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా క్లోజ్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేయడానికి కాంగ్రెస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ మనం పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది, ఇంకా ఎలాంటి కీలకమైనటువంటి పరిణామాలు ఎదురైతే, ఇంకా రైతు భరోసా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి డిసిషన్స్ తీసుకోబోతా ఉంది అనేది కూడా ముందు ముందు మీకు చాలా క్లియర్ కట్ డీటెయిల్స్ ని కూడా నేను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎవరైనా నన్ను తిట్టుకునే వాళ్ళు ఉంటే దయచేసి తిట్టుకోండి, తిట్టుకోవడం మీకు అలవాటు, పడడం నాకు అలవాటు. తిట్టుకుంటే తిట్టుకోండి, నాకు తెలుసు నేను ఎంత కష్టపడ్డానో రైతు భరోసా గురించి, రైతుల కోసం ఎంత పోరాటం చేసినో నాకు తెలుసు. రైతులు నన్ను ఎప్పటికన్నా గౌరవిస్తారు అనుకుంటున్నా, నన్ను వాళ్ళ సొంత కొడుకు లేక భావిస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే అంత ఫైట్ చేసిన నేను, నాకు తెలుసు నేను ఎంత ఇబ్బంది పడ్డానో, ఎంతమందితో మాటలు పడ్డానో. రైతు బంధు ఏంది, నువ్వు ఎందుకు ఫైట్ చేస్తున్నావు, సైలెన్స్ ఉండొచ్చు కదా, నీకేమొస్తుంది అని చెప్పి కూడా చాలా మంది నాతో అన్నారు. నాకు రైతులే ఇంపార్టెంట్, రైతుల ఎజెండాగా పనిచేస్తా అంటూ కూడా వాళ్ళతో చెప్పిన. కాబట్టి రైతు భరోసా గురించి నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రుణమాఫీ గురించి క్వశ్చన్ చేస్తా, రైతు భరోసా క్వశ్చన్ చేస్తా, తర్వాత కౌలు రైతుల గురించి క్వశ్చన్ చేస్తా, పంట బోనస్ గురించి కూడా బాజాబ్తా కాంగ్రెస్ ప్రభుత్వంతో కొట్లాడతా, పంచాయతీ పెట్టుకుంటా క్వశ్చన్ చేస్తా. దాంట్లో వేరే ఆప్షనే లేదు. చూద్దాం ఏం జరగబోతుందనేది.